సమస్య తెలుసు దానికి. నువ్వు మునిగినావు లేకుంటే మీ ఊరిలో ఒక ఇరవై మందిని ముంచినావు, తెలియక. నువ్వు ముంచాలని కాదు, నువ్వు ముంచాలని ఉద్దేశంతో ముంచలే, నీకు తెలియకుండా దాంట్లో ట్రాప్లో పడ్డావు పోయి. అది వస్తుంది, ఇది వస్తుంది, కారు వస్తుంది, డూమ్ డామ్ అనేసి. ఈరోజు కొన్ని లక్షల మంది డబ్బు కట్టి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అప్పుడెప్పుడో మోసం కాల. రీసెంట్గా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ దగ్గర షాద్ నగర్ పద్దెనిమిది వేల మూడు వందలు కట్టాలి ఆన్లైన్ జాయిన్ అవ్వాలి నువ్వు సభ్యుడు. ముగ్గురు చేత కట్టిస్తే నీకు ఇరవై వేలు అకౌంట్లో పడతాయంట. ఊర్లు ఊర్లు కట్టిండ్రు, అడ్రస్ లేకుండా పోయింది. దానికి జుట్టు లేదు, తోక లేదు, తోటి నడుము లేదు, ఈక లేదు. అలాంటి వాటిలో కట్టి మేము మోసపోయినామని పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. నేనే పోలీసులు అయితే ముందు ఏళ్ళ లోపల పడేసి తుక్కు తుక్కు కొట్టేటోడిని. సిగ్గుండాలి కదా, పద్దెనిమిది వేల మూడు వందలు కట్టినావు, దానికి తోక లేకుండా మళ్ళీ ముగ్గురు చేత కట్టించినావు, నేను మోసపోయినాను అంటావు. గాల్లో దీపం పెడితే ఆరిపోకుండా ఉంటుందా? బుర్ర ఉండాలి కదా, దేనికి కడుతున్నావు, ఎందుకు కడుతున్నావు, డబ్బుల వల్ల ఏమవుతుంది? ఏం లేదు, వాడికి పడ్డాయి నీకు పడతాయి. సో ఇద్దరు పోయి అర్థం పడి మరి గోదావరి మరి పోలీస్ స్టేషన్కి ఎందుకు రావాలి, మాకేం పని లేదా? తెలియక చాలా మంది కూడా దీన్ని కూడా అలాంటి కంపెనీ అన్నట్టు చూస్తున్నారు బయట. అందుకే మన ఫోన్లు కూడా ఎత్తట్లే, బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారు. వెస్టీజీ అని అంటుంటే భయపడుతున్నారు. ఎస్ are no? భయపడాల్సిన అవసరం లేదని ఇలాంటి మీటింగ్కి వస్తేనే అర్థమవుతుంది. మనం ఇంటికి పోయి చెప్తే చూద్దాంలే అంటారు. లోపల భయం ఉంటుంది, పోదు. ఇట్లాంటి మీటింగ్కి వచ్చినప్పుడు రకరకాల వ్యక్తులను చూసినప్పుడు జనం అది కొంచెం మైండ్ సెట్ మారుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీటింగ్కి వచ్చి చేంజ్ అవుతున్నారు. ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంటారు, వాళ్ళ అపర మేధావులు, వాళ్ళని మనం మార్చలేము. బిందెలకు సొట్టలు తీయచ్చు, లీక్ చేస్తున్నారు మా వాళ్ళు మీటింగ్కి వచ్చి వచ్చి. కుండలకు తీయలేము. కుండలు లాంటి మనుషులు కూడా ఉన్నారు కొంతమంది. ఈ హాల్లో ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే చేతులు లేపండి. కుండలకు కూడా ఎట్లా తీయాలో కూడా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు. మంచి కంపెనీ, చాలా బాగుంది, అందరం పని చేసుకుందాం. దేవుడు మాకు జర్ర ముందు ఇచ్చిండు అవకాశం. మీకన్నా మేము మేధావులు, తెలివి కల్లోలం కాదు, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు మీరందరూ. మీ నాలెడ్జ్ ఓకే. వెస్టీజీలో ఒక నాలుగు విషయాలు మీకన్నా ముందు మాకు తెలుసు, అంతేనా? ఇంకేముందా సార్? మీరేమైనా సలహాలు ఉంటే ఇవ్వండి, తీసుకుందాం. అందరం కలిసి నలుగురికి మంచి చేసే కార్యక్రమం చేద్దాం. క్రిమి వలె పుట్టి క్రిమి వలె మరణించే కన్నా నీకంటూ కొన్ని ఆనవాళ్ళు. నేను క్రిమినే, క్రిమి వలె పోవాల్సిందే. పేదరికంలో పుట్టిన మా నాన్న పేదరికంలోనే పోయిండు, నాది పేదరికంతో పోవాల్సిన జీవితం. కానీ దేవుడు వెస్టీజ్ నా రాత, మా తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఏదనుకుంటా నేను వెస్టీజ్ రావటం. ఈరోజు వెస్టీజ్ ద్వారా మూడు కోట్ల అరవై లక్షలు సంపాదించిన, ఒక అరవై లక్షలు పేద ప్రజలకు మనస్సాక్షికి దానం చేసిన.
వెస్టీజ్ ఈరోజు నాకు పెద్ద సైన్యం సామ్రాజ్యం తయారైంది. ఏమన్నా ఏదన్నా ఒక మంచి కార్యక్రమానికి హెల్ప్ చేద్దామంటే ఈరోజు మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళు తలా కొంత సందా వేసినా కూడా ఒక కోటి రూపాయలు అంటే అవలీలగా అయిపోతాయి. ఏమన్నా మంచి చేయాలనుకుంటే ఫ్యూచర్లో చేయడానికి ఆలోచిస్తున్నాం. చాలా మంది ధనవంతులుగా మారారు పేదరికం నుంచి వచ్చి నాలాగా. ఎంత క్లియర్గా ఉందో చూడండి వెస్టీజ్. ఎవరన్నా దోసుకుంటున్నావా? ఎవరికైనా లేనిపోని ఏమైనా చెప్తున్నావా? మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కొత్త వాళ్ళకి వచ్చాను. వాటర్ బాటిల్ ఇది కాదు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ లేదా? Okay, no problem. ఇది ఎంత? ఇరవై రూపాయలు ఉంటుంది లీటర్ బాటిల్, అంతేనా సార్? ఎంత? కొంచెం అందరూ మాట్లాడాలి. ఇరవై నీకు తెలుసు, నాకు తెలుసు. ఎంత? అందరు మాట్లాడుతున్నారా? ఎవరికెవరికైతే అడ్డించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాట్లాడండి. నేను వద్దు సార్, నేను ఈ పార్టీ కాదు, నేను ఇట్లనే ఉంటాను, నాకు సంబంధం లేదు అంటే అక్కడే ఉండండి. ఎంత? ఇరవైనా? ఐదు బాటిల్ కొంటే ఎంత అవుద్ది? ఎనభైకి ఇమ్మంటే ఇస్తారా? తొంభైకి, తొంభై ఐదుకు, వంద అయితేనే ఇస్తారు. తయారు దగ్గర ఒక బాటిల్ ఫోర్ ఫైవ్ రూపీస్ అన్నా ఎక్కువ పడదు. Five rupees into five bottles అంటే ట్వంటీ ఫైవ్ రూపీసే. ఇరవై ఐదు రూపాయలకు తయారైన బాటిళ్ళు వందకు అమ్ముతున్నారు. మధ్యలో పోయే డబ్బు మనకి ఇస్తున్నారా? ఇవ్వట్లా. రామరాజు షర్టు వెయ్యి రూపాయలు పెట్టుకుంటాం మనం. ఫ్యాక్టరీలో రెండు వందల యాభై కన్నా ఎక్కువ పడుతుంది తయారు, మూడు వందల లోపు, ఏడు వందల మధ్యలో పోతుంది. మనకి ఇస్తారా? ఇవ్వాల్సింది ఎవరికి సార్? వాడుకునే వ్యక్తికి, వాళ్ళ కస్టమర్కి. కానీ ఎవరికో మహేష్ బాబుకు, షారుఖ్ ఖాన్కు, అమితాబ్ బచ్చన్కు, జూనియర్ ఎన్టీఆర్కు, నాగార్జునకి, హీరో వెంకటేష్కి, టీవీ ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ వాళ్ళకి, డబ్బు ఉన్న వాళ్ళకే డబ్బు పోతుంది. సార్ నో? కొన్ని వందల వేల కోట్లు పోతుంది. ఆ విధంగా మన వెస్టీజీ కంపెనీ ఆలోచించింది, మనం ముప్పై రూపాయలకే తయారు చేస్తాం, వంద రూపాయలు అమ్ముతాం, మధ్యలో డెబ్బై రూపాయలు ఉందా లేదా? అది ఎవరికి ఇస్తుంది? జెండా మోసిన వాళ్ళకి నమ్మకంతో ప్రొడక్ట్ వాడుకుంటే డిస్కౌంట్, పని చేస్తే డబ్బు. ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది అంటే సింపుల్ ఇదే ప్రాసెస్. దీన్ని పెద్ద లాజిక్ మ్యాజిక్ ఏమి యాడ్స్ ఖర్చు పెట్టకుండా మన చేత పని చేపించి ఎవరు ఎంత పని చేస్తారో మన ఐడి నెంబర్ సిస్టంలో కొడితే అక్కడ తెలుస్తుంది. దాని ప్రకారం పదవ తేదీ అకౌంట్లో పడుతుంది. ఎంత నిజాయితీ ఉందో చూడండి కంపెనీకి. చాలా ప్రైవేట్ కంపెనీలకు కరోనా టైంలో శాలరీలు వచ్చినాయి సార్. గవర్నమెంట్ వాళ్ళకు కూడా హాఫ్ శాలరీస్ వచ్చినాయి. కరోనా టైంలో కూడా మన కంపెనీ పదో తేదీ అకౌంట్లో వేసేసింది సార్. ఐదు నెలలు నాకు ఇంట్లో కూర్చుంటే అకౌంట్లో పడ్డాయి పైసలు కరోనా టైంలో. ఎంత నిజాయితీ ఉందో చూడండి కంపెనీ దగ్గర.
గోల్డ్ బిజినెస్ దందా ఆగిపోయింది, రియల్ ఎస్టేట్ దందా ఆగిపోయింది కరోనా టైంలో, అవునా కదా? బట్టల దందా ఆగిపోయింది, బంగారం అన్నీ ఆగిపోయినాయి. కానీ వెస్టీజ్ ఆగిందా? కరోనాకి ఆగలే, కరోనా అమ్మ వచ్చినా కూడా ఆగదు Vestige. Evergreen business, any time. పదవ తేదీ నీ అకౌంట్లో డబ్బు పడుతుంది నువ్వు పడే కష్టానికి. కంపెనీ ఉంటుందా?